కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట. అది కొడుకు పెళ్ళం కాకపోతే మంది పెళ్ళం అయితే కాదుర్రా. ఇక కార్తీక దీపం 1 అయిపోయింది, కార్తీక దీపం 2 వచ్చింది. ఒకవేళ మంచి సెంటెన్స్ కాడ కరెంట్ మన కరెంట్ తీసేసిండు అనుకో, ఇక వాడుకున్న తిట్టు బిడ్డో బిడ్డ, రోడ్డు పనుల కుక్క కూడా ఉండయే నాకన్న బిడ్డ. కాలం మారింది, యుగం మారింది, దొప్పుడు సెల్లులు వచ్చిన కాడికెళ్ళి
దొబ్బి దొబ్బి.
ఇక దాన్ని దొబ్బి దొబ్బి వెనుకటి నా తల్లులు తెల్ల రంగలేసి భర్త ప్రాణాలు మొక్కి అటువంటి కనుకనేమి ఆగో పుస్తల తాడు తీసి కళ్ళకద్దుకొని భర్త పాదాలు మొక్కి చీపురు కట్టబట్టి ఆకిలి ఉడిచేది. ఇక ఇప్పటోళ్లకు గంత సీను లేదు కొడుకో కొడుకో. ఈ పొద్దుగాల లేచి ఓ అని మప్పిరుసుకుంటా వాళ్ళు ఎంటికళ్ళు పర్ర పర్ర నెత్తంత కోరుకుంటా, ఎక్కడ వాయనా సెల్లు ఏడవాయనా ఫోను, ఇక టచ్ ఫోన్ చేతుల పట్ట, వాట్సాప్లో ఏమొచ్చింది, ఫేస్బుక్లో ఏమొచ్చింది, ఇన్స్టాగ్రామ్లో ఏమొచ్చింది, స్టేటస్లో ఏమొచ్చినాయని ఇక తొప్పి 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 వాళ్ళు ఇక సెల్లు ఆ బంధుకు వారేసి ఆగో కరకర కరకర పొద్దు పొడిచినాక ఆగో ముఖం మీద యొక్క సూర్యకిరణాలు ముఖం మీద పడ్డాక ఆగో గప్పుడు లేచి ఆగో పొద్దుగాల పని చేసుకుంటారు 11 గంటలకు.
అబ్బో బాగా టైం అయింది.
కాలం మారింది, యుగం మారింది, జగం మారిపోతున్నది. కాలం కంప్యూటర్ కాలం అయిపోయింది, ఇంటర్నేషనల్ కాలం అయిపోయింది, సీరియల్ల జోరు అయిపోయింది, టచ్ వచ్చి పిచ్చి లేపుతున్నది. ఓ తమ్ములారా,
బాగా నెట్టు రాకపోతే పిచ్చి
భగవంతుడు సంతాన ఫలమిచ్చినప్పుడు చేతులు ఉన్నోళ్ళే సప్పట్లు కొట్టాలి, నోరున్నోళ్ళే జయనాలే. ఎవరైతే నోరుండి జయనలేరు అనుకో, అగో చేతులుండి సప్పట్లు కొట్టలేదనుకో, ఇక కొట్టిన వాళ్ళ రోగాలు కొట్టిన వాళ్ళని గట్టిగా పట్టుకుంటాయి.
అనుకో. అవన్నీ రోగాలు పాడుగాను, ఈ ఉన్న రోగాలే సరిపోతలేవు.
అంతేనా? అగో భగవంతుడు లోకాల శంకరుడు ఆడపిల్ల శ్యామలదేవి గర్భస్థాన సంతాన బలమిచ్చిపోతున్నాడు ఆ భగవంతుడు.
కరెంట్ వచ్చింది.
ముందుగా భక్తి కొట్టమంటే ఎవరన్నా కొట్టిర్రా? చేతులంకర మోదే అన్న భయానికే కొట్టిండ్రు. భగవంతుడు నా బిడ్డ చెట్టాల దెబ్బ దెబ్బ కొట్టిండు. అగ చూడు నా బిడ్డ చెట్టు అందుతుంది చూడు అన్నాడు. శటాల చెంప దెబ్బ కొట్టి మట మటాన మాయమాయి ఎండికొండ కైలాసం లోపల కొట్టిండు దేవసంగమయ్య.
అమ్మవారు శ్యామలమ్మ ఏనాడు గనుకనేమి ఒక్క తల్లి, ఏనాడు గనుకనేమి ఒక బిడ్డ సంతాన ఫలము తీసుకున్నదమ్మా. గుడి లోపలనే బిడ్డ ఏడేండ్ల నాడు ఏనాడు గనుకనేమి నీకు సీతమ్మ బాధలత్త ఎల్లమ్మ ఎల బాధలత్తయ్య అని జంగమయ్య మాట చెప్పింది. మర్చిపోతున్నది కన్న తల్లి. సంబరపడకుంటా సంతోషపడకుంటా లోగిళ్ళ బేటికి ఎట్లా పోతున్నది శ్యామలాదేవి, ఎట్లా పోతున్నది? గల్లున్న గల్లున్న మైరాలో మైరాలో గజ్జల్ల బండాలు మైరాలో మైరాలో.
అరే కుక్కలు పాడువాడా, బొక్కల వాసన కత్తానే నూరుతానే పోతానే.
ఏందే ఏందే
నీది పెద్ద బొక్కాయే.
బిడ్డ? కుక్కలు కాదే, నేను దొరసాన్ని నచ్చిన బిడ్డ.
ఇగో ఇంటి ముందట తలుపులు పెడితే ఇంటి వెనక పని చేయబడితే బొక్కల వాసన కుక్కలు వచ్చి తలుపులు దొబ్బిపోతానే అంటన్నా.
బిడ్డ ఏం చేస్తున్నారే లోపల?
అవా మీరు ఎవరవ్వా?
మేము దొరసాన్ని నచ్చిన బిడ్డ.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు. ఎవరినన్నా ఒక్కళ్ళు పేరు పెట్టి పిలువు, వాళ్ళందరూ నీ పని చేస్తారు.
ఏంటిదే నా పని అంటే?
అవ్వా నువ్వు చెప్పిన పని
అంతేనా బిడ్డ? కవిత లేదా అని?
అవా ఓ కవిత లేదవ్వా, ఇల్లరికంగా బోర్ల బొక్కలు పడితే ముక్కు మీద బొక్కిరిగిందట.
కవిత లేదా? ఎటు పోయిందే?
పెద్ద పెళ్లి కాడ కంక పంచలేసి కట్టు కడతారు.
ముక్కుకు బొక్కు ఉంటుంది అంతకు
ఓవా ముక్కు బొక్కు ఉంటుంది, ముక్కుకో పొక్కు ఉంటుంది అవ్వ.
అంతేనా బిడ్డ?
అందుకే.
మరి ఇక రష్మిక ఉన్నదా?
ఓ బావ లేదు, ఆడళ్ళు ఉడతలేని అమెరికా పోతే ఆంధ్ర సైడ్ అన్నే ఉంచుకున్నాడవ్వా.
ఎటు పోయిందే?
పక్క మరి ఇంకేం కావాలి ఇక.
ఏ మళ్ళీ రాలేదు ఇక మళ్ళీ రాలేదానే?
ఎక్కడిది?
లాక్డౌన్ పడ్డదా? శ్యామలమ్మ లేదా?
ఓ ఆమె లేదు, ఆమె బాగా దూరం పోయింది.
ఎటు పోయింది? బాగా దూరం అంటే
ఓ వాళ్ళ లండన్ పెండ పోయిందట, కాలుదారు అక్కర పడితే కరిమారు దావకాల వారేసారు.
ఇప్పుడు మంచిగా ఉందట మరి.
ఏమో ఇంకా ఫోన్ ఓవా బ్రాహ్మణుల పెండ సామాజిక బియ్యం సన్నగా నున్నగా ఉంటుందట.
లండన్ పెండ్ అంటే ఏంటిదే?
అది లండన్ పోయి తెచ్చింది.
అంటే
అది తెచ్చింది కదా అని నేను ఆశకు దానింటికి పోయినా.
అంటే
ఆ పెండ పాడువాడ ఆ పెండ పట్టుకొచ్చి పెద్ద గద్దానికి వెళ్ళావా. ఏ ఇయ్య పందిళ్ళ ఈగలన్నీ నా ఇంటి ముందట్నే.
అది ఇంతకు ఏం పెన్ననే?
బ్రాహ్మణుల పెండ అది పెండ పాడుగాను.
మనుషుల పేండ.
చిట్టి ఉన్నది కదా, ఒక్కసారి విలువే.
ఓవా ఆమె లేదు కానీ ఉండవచ్చు పిలు.
ఎవరు?
బాబా నీ ఉండవచ్చు.
ఎవరు కామంటే చిట్టా?
ఏ సిట్టి కాదవ్వా, గీ అనుష్క.
ఓ అనుష్క
ఆమె రాలేదవ్వా.
ఎటు పోయింది?
ఓ మొన్న 2024లో అక్కయ్యల చీరలాట అదిన వరదల్ల గాజులాట ఒక్క కొడుకున్న వాళ్ళు ఇద్దరు కొడుకుల దగ్గర పోయి కొడుకుల మీదకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి మూడు బార్ల కాడ వారేసిర్రు. ఈ 2025లో కొత్త పండుగ వచ్చిందట్నవ్వా.
ఏం పండుగనే?
ఏం పండుగ?
ఏం పండుగనా? కోడళ్ళు ఉన్నట్టు ఉంటే అత్తలు దగ్గర పెట్టుకోవాలి. సకల శుక్రవారం అలుపుదేయాలి. అత్తలకు తలవార తాళం పోసి నడింట్లో పీటేసి అత్తను కూర్చుండే.